హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈ వీడియో దసరా నవరాత్రులకు ముందు వీడియో అండి. చిన్న షాపింగ్ ఉందని చెప్పేసి అలా జగదాంబ అయితే వెళ్తున్నాం అనమాట. నేను మా అమ్మాయి మాత్రమే. ఎలాగ దసరాకి పాపకి డ్రెస్ తీసుకోకముందు అయితే అలా వెళ్ళాము. అదే చిన్న వీడియో అయితే అలా తీసాను అనమాట. ఎస్ఆర్కి అయితే వెళ్ళాము. అలా డ్రెస్సెస్ ఏమైనా నచ్చితే చూద్దామని చెప్పేసి శారీస్ వెళ్ళిన వాళ్ళు వాళ్ళ పని మీద వెళ్ళినా పిల్లల పని మీద వెళ్ళినా ముందు శారీస్ అయితే చూస్తాము. కానీ శారీస్ ఎక్కడ ఏం తీసుకోలేదు. అలా చూసాను అనమాట, ఎలా ఉన్నాయి ఏంటి రేట్లు అని చెప్పేసి, ఆఫర్స్ ఎలా ఉన్నాయని చూసాను. కానీ బాగున్నాయి, కానీ ఒక్క శారీ కూడా తీసుకోలేదు. ఇంతకుముందు తీసుకున్నాను చాలా శారీస్, అందుకనేసి ఇంకా చీరల వైపు వెళ్ళలేదనమాట. మా అమ్మాయికి అయితే చూద్దామని చెప్పేసి కొన్ని జీన్స్ మీద టాప్స్ అయితే చూసాను అనమాట. ఇది తీసుకుంటాను అన్నది, మళ్ళీ కాసేపట్లో ఏమో వద్దులే మమ్మీ తర్వాత చూద్దాం అన్నదనమాట. బాగుంది కలరు, ఆ పింక్ కలర్ అనమాట. కొన్ని జీన్స్ మీద టాప్స్ అయితే చూస్తున్నాను అనమాట. ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇది స్వాతి షాపింగ్ అనుకుంటున్నా, ఎస్ఆర్ కూడా కాదు, స్వాతి అంట. కొత్తగా పెట్టారు కదా ఆఫర్స్ అయితే, బస్ టికెట్ల మీద చూపిస్తే ఆఫర్లు అవి ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది ఒకటి చూసింది, అలా చూస్తూనే ఉందన్నమాట. తనకి ఏదైనా నచ్చితే తీద్దాం అనుకున్నాను. ఇలా ప్లెయిన్ వస్తాయి కొన్ని జీన్స్ మీదవి, బర్త్డే కోసం అని చెప్పేసి చూస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఇది బాగుంది అంటే, కానీ లెంత్ వచ్చింది ఫుల్గాను. చూడండి, అది ఫుల్ అయిపోయింది అనమాట, పొడవు ఉంది, వద్దని చెప్పేసి పక్కన పెట్టేసింది అనమాట. ఇంకా తనకి ఇంకా నచ్చలేదని చెప్పేసి బయటకు అయితే వస్తామండి. అలా కాంప్లెక్స్ అయితే వచ్చాము. కాంప్లెక్స్ వరకు అలా వచ్చేసి కాంప్లెక్స్ దగ్గర పని ఉందని చెప్పేసి అలా వచ్చి అక్కడ ఏంటంటే రోజ్ మిల్క్ అయితే తాగాను అనమాట. ఫుల్ చేసేది పని ఉండకపోయినా బయటకు వెళ్తే చాలండి, టైర్డ్ అయిపోతాం, అలసిపోతాము, చాలాగా నీరసం అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మా అమ్మాయి బాదం మిల్క్ తాగుతుంటే వీడియో తీస్తుంటే తీయద్దు అనేసి డైలాగులు కొట్టింది. తర్వాత చూసి చూడలేనట్టు ఇచ్చేసింది అనమాట. అది రోజ్ మిల్క్ ఒకటి తీసుకున్నాను, బాగుంది టేస్ట్ అయితేను. అక్కడ బయట పిలిచి మరీ షాప్లోకి రండి రండి అని పిలుస్తున్నారనమాట, నిల్చొని అలాగాను. ఇక్కడ ఏంటంటే ఖజానాకైతే వచ్చాను. ప్రతి బర్త్డేకి మా అమ్మాయికి ఒక గిఫ్ట్, గోల్డ్ గిఫ్ట్ అయితే తీసుకున్నాను అనమాట. ఆ లాస్ట్ ఇయర్ కూడా తీసుకున్నాను, చెప్పాను ఆల్రెడీ వీడియోలో. ఇప్పుడు కూడా ఏదైనా తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాను. సొంపుచారాలు తీసుకుందాం అనుకొని ఐడియా మీద వెళ్ళానండి. ఇయర్ రింగ్స్, బుట్టలు అవన్నీ ఉన్నాయి, ఇవి కూడా తీసుకుందాము అని అనిపించింది. సరే నన్ను వెళ్ళి తీరా చూస్తేనేమో మా బడ్జెట్ దాటిపోయిందనమాట. అయితే అంత అవసరం లేదని చెప్పేసి రెండు లక్షల దగ్గర అవుతుందండి. కొద్దిగా హెవీగా చూస్తే మూడు లైన్స్ చూస్తే చాలా ఎక్కువ అనిపించింది. సరే అని చెప్పేసి పాపడ్ చైన్ తీసుకుందాము అని అనిపించింది అనమాట. అయితే చూస్తున్నాము, అలాగ కొన్ని తీసి పక్కన అయితే పెట్టామన్నమాట సెలెక్షన్ చేసుకొని. ఇంకా వాళ్ళ డాడీకి ఫోన్ చేసి వాళ్ళ డాడీకి వీడియో కాల్లో చూపించి కొన్ని అయితే అలా సెలెక్షన్ చేసుకుంది. ఇక్కడ సరే డైమండ్లో కొన్ని ఆఫర్స్ ఉన్నాయని చెప్పారనమాట. సరే అని చెప్పేసి డైమండ్ కూడా చూద్దాము అని అనిపించి డైమండ్ కూడా చూస్తున్నాం అనమాట.
బాగున్నాయి కానీ చాలా రేట్లు ఉన్నాయండి. ఆఫర్లు ఉన్నాయి అన్నారు కానీ రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. చూసారు ఎంత బాగుంది, నిండుగా అనిపించింది పెట్టిన వెంటనే నేను. కానీ ఇప్పుడు ఏంటంటే నార్మల్వి మనం వన్ గ్రామ్ గోల్డ్ అవి తీసుకున్న సేమ్ ఇలాగ అనిపిస్తుంది, అంతగా అలాగ అన్న ఫీల్ తప్ప డైమండ్ అన్న ఫీల్ రాలేదనమాట. ఎందుకంటే మనం సీజెడ్వి వాడుతూ ఉంటాం కదా, అవి వాడి వాడి అంత ఫీల్ అవ్వలేదనమాట. డైమండ్ అన్న తీసుకున్న హ్యాపీనెస్ అనిపించలేదు. ఇక్కడ ఏంటంటే డైమండ్ చూసాం కానీ తీసుకోలేదులేండి, గోల్డ్లోనే తీసుకున్నాను. కొన్ని అయితే సెలెక్షన్ చేసి తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే బయటకు వచ్చేస్తుంటే వాళ్ళ పాప ఎవరో ఒక పాప ఏమో వాళ్ళ మమ్మీ నేను అనుకోని చెప్పేసి వెనకాతలు వచ్చేసింది అనమాట. వాళ్ళ మమ్మీ అనుకొని ఇక్కడ ఎత్తుకుంటే కాసేపు ఉంది, తర్వాత అలా చూసింది, తర్వాత అలా చూసి చూసి తర్వాత వాళ్ళ మమ్మీ కాదనుకొని మళ్ళీ దిగిపోతుంది అనమాట. చిన్నపిల్లలు అలా సరదాగా బాగుంటుంది కదండి. మా పిల్లలు చిన్నప్పుడు ఆ సరదాలన్నీ తీరిపోయాయి అనమాట. ఇక్కడ ఏంటంటే పాపకి చెవులు కుట్టిస్తున్నారు ఎవరో, కింకెట్టేస్తుంది అనమాట ఫుల్గాను. ఫోన్లు చూపించేసి ఇవి చేసి అన్ని చేసినా కూడా పాప ఏడుస్తూనే ఉంది. ఇక్కడ ఏంటంటే బిల్ అవి కట్టేసాను. బిల్ కట్టేసి తర్వాత సిల్వర్లో తెలిసిన వాళ్ళది గృహప్రవేశం ఉంది, సరే ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి అలా చూస్తున్నాను అనమాట. ఏమైనా ఇంట్లో పనికొచ్చిన పూజ సామాన్లు ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి చూస్తున్నాను. సిల్వర్ రేటు కూడా బాగా పెరిగిపోయిందండి, వెండి రేటు కూడాను. గోల్డ్ అనుకుంటే వెండి కూడా పెరిగిపోయింది అనమాట. సరే అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. ఆవు దూడ ఉంటుంది కదా గోమాతది, బాగుంటుంది గృహప్రవేశానికి ఇవ్వడానికి అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. తీసుకుని కొన్ని అయితే చూసాను ఏమైనా తీసుకుందాం ఇంట్లోకి అని చెప్పేసి. చిన్న చిన్న బౌల్సే మూడు వేలు నాలుగు వేలు చెప్పారనమాట. ఇంకెందుకని చెప్పేసి ఇంకేం చూడలేదు. అలాగా బిల్ కట్టేసుకొని అయితే బయటకు వచ్చేటప్పటికి మా అబ్బాయి అయితే వచ్చాడనమాట. తనకి ఏదో బుక్స్ కావాలని చెప్పేసి జ్యోతి బుక్ స్టోర్కి అయితే వెళ్ళామండి. బుక్స్ ఏదో తీసుకుంటానన్నాడు. సరే అని చెప్పేసి వాడు కూడా వస్తాడు కదా అని చెప్పేసి జ్యోతి బుక్ స్టోర్ దగ్గర ముగ్గురం కలిసి బుక్స్ అయితే తీసుకొని త మా పాపకి సంబంధించి తనకి ఏదో కావాలంటే తను ఇద్దరికి కావాల్సిన బుక్స్ అవి తీసుకున్నారు. ఇంకా సరే అప్పటికే టైం అయిపోయింది కదా అని చెప్పేసి బయట భోంచేసేద్దాం కదా అని చెప్పేసి బయట చే అక్కడ పక్కన ఖజానా బ్యాక్ సైడ్ సత్యం రెస్టారెంట్ ఉంటుంది కదా, నీవు సత్యం ఏదో అనుకుంటాను, అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. అక్కడికైతే వెళ్ళి కూర్చున్నాము. తిరిగి తిరిగి ఉండడం, మా అబ్బాయిని వీడియో తీస్తుంటే కనిపించకుండా నాటకాలు చేస్తున్నాడు అన్నమాట. అలా సరదా పడుతున్నాడు తీయొద్దు అనేసి. ఈ వీడియోలోకి రావడానికి ఎంత ఆలోచిస్తాడో బాగాను. నాకేమో సరదాగా వీడియో తీస్తే ఒక మెమరీలా ఉంటుంది కదా అని చెప్పి తీస్తాను అనమాట. వాడేమో రాడు. అలాగా ఆ రోజు గోల్డ్ షాపింగ్, బట్టల షాపింగ్ అయితే అవ్వలేదు కానీ గోల్డ్ షాపింగ్ అయితే అయ్యిందండి. ప్రతి బర్త్డేకి ఒక గోల్డ్ ఐటెం తీసుకుంటే తర్వాత కష్టం అనిపించదు కదా అని అనిపిస్తుంది అనమాట. ఇలా అయితే షాపింగ్ చేసుకొని చక్కగా బయట తినేసి ఎంజాయ్ చేసి అయితే వచ్చామన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.